Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటెంలో ఒకటిగా విత్ ఫోటోగ్రాఫ్తో ఎగువ నుంచి వస్తున్నటువంటి వరదతో జలాశయం గేట్లను ఎత్తి వారం రోజులుగా నీటిని దిగువకు వదులుతున్నారు. జల పరవళ్లు చూసి పరవశించేందుకు అటు శ్రీశైలానికి పర్యాటకుల తాకిడి విపరీతంగా పెరిగింది అంటూ ఈ వార్తను హైలైట్ చేస్తూ టాప్ ఐటెంలో ఒకటిగా ఇచ్చారు. రైట్ సైడ్లో ఛాంపియన్లో చూస్తే ఒలింపిక్స్ కు సంబంధించి ప్యారిస్ ఒలింపిక్స్ లో భారత్ భారత్కు పతకం లేకుండా మరో రోజు గడిచిపోయింది. ఆదివారం షూటింగ్లో ఎవరూ ఫైనల్ చేరుకోలేకపోయారు. కానీ హాకీలో భారత వీరులు అద్భుతం సాధించి పతకానికి చేరువ కావడం గొప్ప ఊరట అని చెప్పొచ్చు. హాకీ వీరులు అదరహో అన్నటువంటి లైన్తో పైన టాప్లోనే రైట్ సైడ్ మీరు చూడొచ్చు. ఇక బ్యానర్ ఐటెం విషయానికి వద్దాము. రాష్ట్రంలో మాదక ద్రవ్యాల నియంత్రణకు సంబంధించిన అన్ని కేంద్ర విభాగాలు ఇతర రాష్ట్రాల యంత్రాంగంతో సమన్వయం చేసుకునే క్రమంలో తెలంగాణ నార్కోటిక్ కంట్రోల్ బ్యూరో సవాళ్లు ఎదుర్కొంటోంది. రాష్ట్రంలో ప్రతి నెల సగటున ఐదు కోట్ల విలువైన డ్రగ్స్ ను అధికారులు పట్టుకుంటున్నారు అంటూ ఈ వార్తను ఇస్తూ సమన్వయమే సవాలుగా మారింది. డ్రగ్స్ నియంత్రణకు కొత్త దారుల అన్వేషణ, పదహారు లక్షల విలువైన సరుకు బయటపడుతోంది. గంజాయి వాడకం గ్రామ గ్రామానికి విస్తరిస్తే ఖరీదైన కొకైన్ వంటివి ద్వితీయ శ్రేణి పట్టణాలకు పాకుతున్నాయి. ఇక IT రారాజు హైదరాబాద్ అంటూ IT IT ఆధారిత ఎగుమతులు, ఉద్యోగాల కల్పనలో హైదరాబాద్ హవా కొనసాగుతోంది అంటూ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల కోట్ల ఎగుమతులు, కొత్తగా నలభై వేల మందికి ఉపాధి. ఈ రంగంలో మొత్తం తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు లక్షల మంది ఉద్యోగులు. వచ్చే ఏడాదికి పదకొండు లక్షలకు చేర్చాలని రాష్ట్ర ప్రభుత్వ లక్ష్యం. చిన్న గొడవ కుటుంబం చిన్నాభిన్నం, రెండు వందల కోసం ఘర్షణ, రెండేళ్ల నరకం, ఒక్కడిపై ఇరవై మంది పైశాచిక దాడి, ఆస్తులమ్మి వైద్యం దక్కని ప్రాణం, ఎస్ఐ కావాలనుకున్న యువకుడి విషాదాంతం ఇది అంటూ పూర్తి కథనాన్ని తర్వాత చూడండి. ఒక చిన్న గొడవ వల్ల ఒక నిండు ప్రాణమైపోయింది, కుటుంబం చిన్నాభిన్నం అయిపోయింది అని చెబుతూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. ఇక్కడ పైన టాప్లో పేరు పక్కనే హాకీ ఆశల పల్లకి అంటూ ప్యారిస్ ఒలింపిక్ సెమీఫైనల్స్ కు చేరిన భారత్, బ్యాడ్మింటన్లో లక్ష్యసేన్ ఓటమి, నేడు కాంస్య పోరు, బాక్సింగ్ క్వార్టర్ ఫైనల్లో లవ్లీనా పరాజయం. డాక్టర్లు ఏరి అంటూ ఈ పెద్దాసుపత్రుల్లో బదిలీ అయిన స్థానాల్లో నియామకాలు కరువు, లాంగ్ స్టాండింగ్ పేరిట నిపుణులకు బదిలీ, వారి స్థానాల్లో కొత్త వారిని నియమించని ప్రభుత్వం, వ్యాధుల సీజన్ కావడంతో జ్వరాల బారిన ప్రజలు, ఆసుపత్రులకు బారులు తీరుతున్న రోగులు. ఇక యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు అంటూ ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు.
కేంద్రం అతి గోప్యత, కొద్ది మందితోనే చర్చలు, వారికే కాపీలు, వేర్వేరుగా వాటర్ మార్కులు, నిఘాలోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్లు, విమర్శలకు ఇక మీదట గడ్డు పరిస్థితులు, నిబంధనలు కఠినం, భారీ జరిమానా నిషేధం, బిల్లు చట్టమైతే భావ ప్రకటన స్వేచ్ఛ ఖతం, సోషల్ మీడియాపై ఉక్కుపాదమే అంటున్న విపక్షాలు, అండగా నిలవాలని యూట్యూబర్ల వేడుకోలు. ప్రసార సేవల నియంత్రణ బిల్లు తొలి ముసాయిదా గతేడాది రిలీజ్ అయిన విషయం మనకు తెలిసిందే కదా. ముఖ్యంగా ఈ ఓటీటీ వేదికలు, ప్రసార సంస్థలను ఉద్దేశించి రూపొందించినటువంటి ఈ బిల్పై అప్పట్లోనే ఆందోళన అయితే వ్యక్తమైంది. లోక్సభ ఎన్నికలు రావడంతో ఈ అంశమైతే తాత్కాలికంగా తెరుమరుగైంది. ఎన్నికలు ముగిసి మోదీ వరుసగా మూడోసారి దేశ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో తాజాగా మరోసారి బిల్లు చర్చనీయాంశమైంది. ఈ బిల్లులో పలు సవరణలు చేసి ఎంపిక చేసిన కొందరికి ఇటీవల అందజేశారని, వారితోనే దీనిపై సంప్రదింపులు జరుపుతున్నారని వెల్లడి. అంతేకాదు, బిల్లు కాపీని ఇచ్చిన ప్రతి వ్యక్తికి ఆ బిల్లుపై ఓ ప్రత్యేకమైన వాటర్ మార్క్ ముద్రించాలని, ఒకవేళ ఎవరైనా బిల్లును లీక్ చేస్తే ఎవరి ద్వారా అది జరిగిందో తెలుసుకోవడానికి వివిధ చర్యలున్నాయి అని చెబుతూ ఈ వార్తనిచ్చారు. ఇంకా మూడో ప్రపంచ యుద్ధం ముప్పు అంచున అంటూ ఇజ్రాయెల్పై కయ్యానికి కాలు దువ్వుతున్న ఇరాన్, ఇరాన్కు రష్యా, ఇజ్రాయెల్కు అమెరికా, యూకే అండ. అబ్రహం కూటమి ఏర్పాటుకు నెతన్యాహు ప్రతిపాదన. హెజ్బుల్లా, హౌతీ, హమాస్తో ఇరాన్ ఏర్పాటు చేసిన ప్రాక్సీ నెట్వర్క్ను కూటమిగా ఏర్పడి దెబ్బతీసేటువంటి యోచన. నేడు సాగర్ గేట్లు ఓపెన్, పూణె మునక, ముంచెత్తిన ఖడక్ వాస్లా డ్యాం నీరు, సహాయక చర్యలు చేపట్టిన సైన్యం, నాసిక్ వద్ద గోదావరి ఉరకలు, ముంపు ప్రాంతాలు అప్రమత్తం అంటూ వార్తలను న్యూస్ రీల్స్లో చూడొచ్చు. బంగ్లాదేశ్లో మళ్లీ రక్తపాతం, అల్లర్లలో తొంభై మూడు మంది చనిపోయారట. నెక్స్ట్ నమస్తే తెలంగాణ చూద్దాం. దళిత మహిళపై పోలీసుల దాష్టికం అంటూ దొంగతనం ఒప్పుకోవాలంటూ థర్డ్ డిగ్రీ, కొడుకు ముందే బట్టలు విప్పించి చిత్రహింసలు. జై భీమ్ సినిమా తరహా లాకప్ హింస. ఓ ఇంట్లో బంగారం కనిపించకపోవడంపై కంప్లైంట్ వచ్చింది. పొరుగున ఉన్న కూలీ కుటుంబంపై పోలీసులు అనుమానం పడ్డారు. మైనర్ కొడుకు సహా రాత్రంతా ఠాణాలో నిర్బంధించారు. మహిళకు నిక్కర్ తొడిగించి మరీ చితకబాదిన పోలీసు బూటుకాళ్లతో తన్నుతూ, రబ్బర్ బెల్టుతో కొడుతూ పోలీసుల దెబ్బలకు తాళలేక సొమ్మసిల్లిన ఆ మహిళ చివరకు ఫిర్యాదుదారు కారులోనే ఇంటికి పంపివేత. విషయం బయటకు రాకుండా బాధితులకు బెదిరింపు. వారం కిందట ఘటన, విచారణకు సీఎం ఆదేశం. సీఎం కార్యాలయానికి ఇన్స్పెక్టర్ రామిరెడ్డి అటాచ్. రాచకొండలో అరాచక కాండ అంటూ గుట్టల్లో గుట్టుగా భూదందా, దశాబ్దాల కిందే అమ్ముడైన భూములకు మళ్లీ మళ్లీ రిజిస్ట్రేషన్లు, మ్యూటేషన్ కాని చోట కాసుల పంట. మంచాల, ఇబ్రహీంపట్నం మండలాల్లో మాయగాళ్లు అంటూ ఈ వార్తనిచ్చారు. ధనమే లేని స్వచ్ఛదనం పచ్చదనం, నేటి నుంచి తొమ్మిది వరకు కార్యక్రమం, నిధులే విడుదల చేయని సర్కార్.
హరీష్ రావు లేఖ, దిగొచ్చిన సర్కార్. మధ్య మానేరు ద్వారా నేటి నుంచి సిద్దిపేట జిల్లా రిజర్వాయర్లకు నీటి ఎత్తిపోత. లేఖకు బదులిస్తూ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా వెల్లడి. హర్షం వ్యక్తం చేస్తున్న అన్నదాతలు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. చెక్ they India అంటూ ప్యారిస్ ఒలింపిక్స్ లో ఇండియా హాకీ టీం అద్భుతం చేసింది. క్వార్టర్ ఫైనల్లో వరల్డ్ రెండో ర్యాంకర్ బ్రిటన్పై సంచలన విజయంతో వరుసగా రెండోసారి సెమీస్కు దూసుకెళ్లి పతక ఆశలను సజీవంగా నిలుపుకుంది. కొత్త రెవెన్యూ చట్టంతో రైతులకు మేలు. ఇక కోర్టు మెట్లెక్కే అవకాశం అవసరం ఉండదు. ఇది నాలుగు గోడల మధ్య తయారు చేసింది కాదు, ప్రజాభిప్రాయంతో రూపొందించింది. దెబ్బతిన్న రెవెన్యూ వ్యవస్థను ప్రభుత్వం నిలబెడుతుంది. కొత్త ఆర్ఓఆర్ చట్టం ముసాయిదాపై చర్చల్లో వక్తలు సామాన్యులకు అర్థమయ్యేలా ఉంది. లచ్చిరెడ్డి పద్దెనిమిది రాష్ట్రాల్లో అధ్యయనం చేసి రూపొందించాం. రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం, పెద్ద మొత్తంలో పెట్టుబడులు వచ్చేలా సహకరించండి. అమెరికాలోని తెలుగు వాళ్లకు సీఎం రేవంత్ రెడ్డి పిలుపు. ఏపీ వార్తా విశేషాలు. ఈనాడు చూద్దాం. స్మార్ట్ దోపిడీపై ఆడిట్ అంటూ జగన్ అస్మదీయ కంపెనీ షిర్డీ సాయి అడ్డగోలు చెల్లింపులు, స్మార్ట్ మీటర్ల నిబంధన పరికర అనుబంధ పరికరాలు సరఫరా చేసినట్లు లెక్కలు, తనిఖీ లేకుండా పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిది కోట్ల చెల్లింపు, ఆ సంస్థ కోసం టెండరు నిబంధనల్లోనూ మార్పులు, ఈ వ్యవహారంలో లెక్కలు తేల్చాలని ఎన్డీఏ ప్రభుత్వం నిర్ణయం. కోర్బా ఎక్స్ప్రెస్లో మంటలు, విశాఖ స్టేషన్లో రైలు ఆగి ఉండగా ఘటన, పూర్తిగా దగ్ధమైన బోగి, మరో రెండింటికి పాక్షిక నష్టం, విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణమని ప్రాథమిక అంచనా. కబ్జాల కట్టడి అభివృద్ధి ముద్ర, నేటి కలెక్టర్ల భేటీకి భారీ ఎజెండా, శాఖల వారీగా ప్రాధాన్యతలపై చర్చ. పచ్చందాల కోనలో పది రూపాయలకే వైద్యం అంటూ ఒక వార్తను మీరు ఇక్కడ చూడొచ్చు. బంగ్లాదేశ్లో మళ్లీ హింస, వంద మంది మృతి, చనిపోయిన వారిలో పద్నాలుగు మంది పోలీసులు, వందల మందికి గాయాలు. హాకీ వీరులు అదరహో, ప్యారిస్ ఒలింపిక్స్లో భారత్కు పతకం లేకుండా మరో రోజు గడిచిపోయింది. ఆదివారం షూటింగ్లో ఎవరూ ఫైనల్ చేరలేకపోయారు. కానీ హాకీలో భారత వీరులు అద్భుత విజయం సాధించి పతకానికి చేరువ కావడం గొప్ప ఊరట. ఆంధ్రజ్యోతి. యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు, ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు, కాపీ ఇచ్చిన ప్రతి వ్యక్తికి బిల్లుపై వాటర్ మార్క్. ఇక సంక్షేమం, అభివృద్ధి, రాష్ట్ర పునర్నిర్మాణానికి చంద్రబాబు సమగ్ర వ్యూహం, నేడు కలెక్టర్లకు దిశానిర్దేశం. గోబెల్స్ సిగ్గుపడేలా అబద్ధాలే పునాదిగా జగన్ రాజకీయం, చిత్తుగా ఓడినా మారని వైనం అంటూ ఒక కథనాన్ని ఆంధ్రజ్యోతి ప్రచురించింది. మీడియం ఇంగ్లీష్, పరీక్షలు తెలుగులో, కొన్ని సిబిఎస్ఈ బడుల్లో రాస్తున్న గుర్తి రాస్తున్నట్లు గుర్తించారు. వెయ్యి ప్రభుత్వ పాఠశాలల్లో సిలబస్, ఈ ఏడాది తొలిసారి సిబిఎస్ఈ బోర్డుతో టెన్త్ పరీక్షలు. మూడో ప్రపంచ యుద్ధం ముప్పు అంచున అంటూ ఇజ్రాయెల్పై కయ్యానికి కాలు దువ్వుతున్న ఇరాన్, ఇరాన్కు రష్యా, ఇజ్రాయెల్కు అమెరికా అండ్ యూకే అండ. అబ్రహం కూటమి ఏర్పాటుకు నెతన్యాహు ప్రతిపాదన అంటూ వార్తనిచ్చారు. బంగ్లాదేశ్లో మళ్లీ రక్తపాతం, అల్లర్లలో తొంభై మూడు మంది మృతి.
సాక్షి, మరో సర్కారీ హత్య అంటూ పోలీసుల సాక్షిగా టీడీపీ నేతల కిరాతకమిది అంటూ శ్రీశైలం నియోజకవర్గం సీతారామపురంలో అతి దారుణంగా వైఎస్ఆర్సీపీ నేత హతం అంటూ వార్తను ఇస్తూ ఈ కథనాన్ని హైలైట్ చేస్తూ ఇదే బ్యానర్ ఐటంగా ఇచ్చారు. రాజకీయ కక్షతోనే ఈ దారుణం చేశారు అంటూ కథనాన్ని ఇచ్చింది. జగ్గయ్యపేటలో పచ్చమూకల దాడి అంటూ తీవ్రంగా గాయపడ్డ వైఎస్ఆర్సీపీ నేత గింజుపల్లి శ్రీనివాసరావు. వాలంటీర్ల వ్యవస్థకు ఉరి అంటూ చంద్రబాబు సర్కార్ మరో మోసం, వాలంటీర్ల వాట్సాప్ గ్రూపులన్నీ తొలగించాలని ఆదేశించారు. నిండుకుండలా సాగర్ నేడు ప్రాజెక్టులో గరిష్ట స్థాయికి నీటి నిల్వ. రైలు బోగిలో మంటలు, విశాఖ రైల్వే స్టేషన్లో కోర్బా విశాఖ రైలు ఆగుండగా ఘటన జరిగింది. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.